Tirupati వెళ్ళాను మొన్న నేను. పాస్టర్స్ మీటింగ్ పెట్టారు, 300 మంది వచ్చారు. నన్ను డాబా పైకి ఎక్కించి చూపించారు. బాబురావు గారు అదేనండి వాడు ఇల్లు అన్నారు. ఎవరండి వాడన్నా? రాధా మనోహర్ దాస్. వాడేం చెప్పాడంటే, అడ్డ చెక్కకి నిలువు చెక్కకి ఎలాడుతున్న యేసుక్రీస్తునా మీరు నమ్ముకునేది? మరియ మనిషి కాబట్టి యేసు కూడా మనిషి, మరియ బ్లడ్ మామూలు బ్లడ్ కాబట్టి మరియ బ్లడ్ కూడా మామూలు బ్లడ్ అన్నప్పుడు ఏమండి, మరియ మనిషి, యేసు ప్రభు కూడా మనిషి అన్నాడు వాడు. మరియ బ్లడ్ మామూలు బ్లడ్, యేసు ప్రభు బ్లడ్ కూడా మామూలు బ్లడ్. ఏంటంటే స్పెషాలిటీ ఏంటి? అందరూ బయలుదేరారు, పద్దాక పాస్టర్లు అందరూ బయలుదేరి పాపం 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 అంటారేంటి? ఏముందండి, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, ఘోరమైన వ్యాధి ఎక్కడుంది? ఇక్కడ వ్యాధి పోవాలి, ఒక ఆయన రక్తం చిందించాలి. ఆ రక్తం ఎవరిదై ఉండాలి? పరిశుద్ధుడై ఉండాలి. పరిశుద్ధ రక్తమే ఈ జబ్బుని పోగొట్టింది. మరి ఎవరు పరిశుద్ధులు గార్చారు? ఇండియాలో ఏం చెప్తారంటే, మనం ఒక మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ పేరు ఏంటంటే, అరే యేసుక్రీస్తు ప్రభువుని అందరు నమ్మేస్తున్నారా కోట్ల మంది, ఆయన డౌన్ చేసి పడేయాలా, ఏం చేస్తే బాగుంటుంది అని ఇట్లా మీటింగ్ పెట్టారు. బోల్డు మంది వచ్చారు. ఆ మీటింగ్ పెట్టినాడు అన్నాడంట, బాయ్ యేసుక్రీస్తు ప్రభువుని కోట్ల మంది వెంబడిస్తున్నారు, నమ్మేసుకుంటున్నారు, ఆయన డౌన్ చేసేద్దాం రా, ఆయన డౌన్ చేయాలరా, ఏం చేస్తే బాగుంటుంది అంటే, వెనకాల కుర్చీలోంచి లేసేవాడు అన్నాడంట, ఏం లేదు సార్, కోట్ల మంది యేసు ప్రభుని ఎందుకు వెంబడిస్తున్నారంటే ఆయన చనిపోయే సమాధిలోంచి లేచాడు సార్, మనలో కూడా ఎవడన్నా చచ్చిపోయే సమాధిలోంచి లేస్తే ఆ డౌన్ అయిపోతాడని చెప్పాడు. అట్టయితే ఆ పని నువ్వు చేరానంట. అమ్మో నేను బాబు నేను పెట్టాడు. అంటే ఏం ట్రై చేస్తున్నారు? యేసు ప్రభు అపవిత్రుడని, మరియమ్మ మనిషి అని, కాబట్టి యేసయ్య కూడా మనిషి అని, మరియమ్మ బ్లడ్ మామూలు బ్లడ్ అని, యేసయ్య బ్లడ్ కూడా మామూలు బ్లడ్ అని, ఆయన వచ్చింది ఉత్తుతే ఏం పర్పస్ ఏం లేదని ఇట్లా ప్రూఫ్ చేయటం కోసం ట్రై చేస్తున్నప్పుడు క్రిస్మస్ సందర్భాన్ని పురస్కరించుకొని మనం చక్కగా మాట్లాడేటువంటి ఆపర్చునిటీ పాస్టర్లైన మనందరికీ దేవుడు ఇచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు జన్మ పాపము లేని జన్మ, ఆయన జన్మ పవిత్రమైన జన్మ. దానికి ఆన్సర్ చెప్తాను. మొన్న మా ఇంటికి పరవస్తు సూర్యనారాయణ గారు వచ్చారు. మేము హిందూస్లోంచి యేసు ప్రభువుని నమ్ముకున్నాము. నేను అసలు ఆ పాయింట్ని బట్టి యేసు ప్రభువుని నమ్ముకున్నా. గతంలో తెలుసు నాకు ఆయన ఎప్పుడు కలుగుతాడు రా బాబు అనుకుంటూ ఉండేవాడు నేను. అసలు ఆయనే మా ఇంటికి వచ్చాడు, నన్ను ఎత్తుకుంటా. ఆశ్చర్యపోయా నేను. గుంటూరులో మీటింగ్ పెట్టాడు, బాబురావు గారిని కలిస్తే బాగుంటుంటే వచ్చాడు మా ఇంటికి.
అప్పుడు చెప్పాడు, పరవస్తు గారు, గతంలో మీరు యేసుక్రీస్తు నమ్ముకున్న సాక్ష్యం విన్నానండి, ఎట్లా అన్నప్పుడు ఇంకొంచెం అంటే ఫేస్ టు ఫేస్ కూర్చొని ఆయన చెప్తుంటే విందామని నేను బాగా ఇంట్రెస్ట్ చూపించా. ఆయన తిరుపతిలో భగవద్గీత ట్రైనింగ్ అవుతున్నప్పుడు ఈ శ్లోకం వచ్చింది. పాప పరిహార రక్త ప్రక్షం ఆవశ్యకం తద్రక్తం పరమాత్మైన పుణ్యదాన బలియాగం. ఒక పాపం లేని వ్యక్తి ఈ మనిషి పాపాన్ని పోగొడతాడు. ఆ వ్యక్తి పరమాత్ముడై ఉండాలి, ఆ రక్తం కూడా పవిత్రమైన రక్తం అయి ఉండాలి అనేసరికి ఆపాయంట. పంతులు గారు దీనికి సమాధానం చెప్పు నాకు అన్నాయంట. అరే రేపు చెబుతాలేరని చెప్పాయంట పంతులు గారు. సరే సార్, రేపు పొద్దున వచ్చాడు. ఏం పంతులు గారు, మన పరమాత్ముడు ఎవరు మన కోసం రక్తం కట్టలేక శ్రీకృష్ణుడు, పరమాత్ముడు, శివుడు, రాముడు, గీముడు ఎవరు ఎవరు ఖర్చారు చెప్పండి? నోరు మీరా, మేము చెప్పింది నాలుగు పోరా అన్నాయంట. అట్టయితే లాభం లేదని చెప్పేసి అంబాసిడర్ కారు వేసుకొని పూరి జగన్నాథ పీఠం, 1000 ఎకరాల దేవుని మాన్యం కలిగినటువంటి పూరి జగన్నాథ పీఠంలో పీఠాధిపతులు పరవస్తు గారు అంబాసిడర్ కారు వేసుకెళ్తుంటే ఇట్లాగే పల్లెటూరులో వెళ్తుంటే ఇట్లాగే మీటింగ్ పెట్టి మైకులు అంటున్నారంట, పరమాత్ముడు యేసుక్రీస్తు మనిషి కోసం రక్తం కార్చాడు, మనిషి పాపి, ఆయన పవిత్రమైన రక్తం అనేసరికి ఆపండ్రా కారు అన్నాడంట. తిప్పండ్రా కారు అంటే వెళ్ళి లాస్ట్లో కూర్చున్నాడు. మీటింగ్ అయిపోయింది, ముందుకు వచ్చాడు. పాస్టర్ గారిని అడిగాడు, ఈ పరమాత్ముడు గురించిన పుస్తకం నాకేమని అన్నాడు. కొత్త నిబంధన ఇచ్చారు ఆయనకి. చదివాడు. అప్పటి నుంచి రచ్చబండ మీద కూర్చొని వచ్చే పోయే వాళ్ళందరికీ చెప్పేస్తున్నాడు, ఈయనే దేవుడని, ఈయనే దేవుడు, వేరే దేవుడు అని చెప్తుంటే అరే బాబో మన పరువు దీవాకరా బాబు అంటున్నారు వాళ్ళు. పరవస్తు చెన్నైశ్వరి తెలుసుగా మీకు, మిత్రలో మిత్రభేదం తెలుగు వాచకాల్లో వాళ్ళు మనవాడు కదా ఈయన, మా పరువు పోతుందిరా బాబో, ఇందిరా మన బ్రాహ్మణం రా, వదురా, వెధవ వెధవది అంటున్నారంటాడు. వెధవలేదు గిదవలేదు, నోరు పోయండి మీరు, ఈయనే దేవుడు. ఇక అబ్బా what a great thing sir. అందుకే మన భారతీయులు ఏం చెప్పారు తెలుసా? అసతోమ సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, అమృతోమ మృత్యుంగమయ. అంటే ఏంటి? అసతోమ సద్గమయ, అసత్యములో ఉన్నాను దేవా, మోసం నుంచి నన్ను తప్పించు, సత్యానికి నడిపించు. చీకటిలో ఉన్నాను, వెలుగులోనికి నడిపించు. మరణంలో ఉన్నాను, నాకు మరణం నుంచి జీవం, శాంతి, జీవం ఇవ్వు. 1977 సంవత్సరంలో మన భారతదేశానికి రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ 1977 కేరళ నుంచి ఒక సనాతన బ్రాహ్మణుడు సుధాకర్ పిళ్ళై, ఆయనకు తెలుసు, వెళ్ళి ఢిల్లీలో కలిసి అంట రాష్ట్రపతి గారిని. హలో సుధాకర్ పిళ్ళై, బాగున్నావా? బాగున్నా సార్. సార్ మిమ్మల్ని కలుస్తాను కోసం వచ్చాను సార్ రాష్ట్రపతి గారు అని చెప్పు. సుధాకర్ సార్, నాకు ఒక మంచి శాంతినిచ్చేటువంటి మంచి ఫ్రెండ్ని పరిచయం చేయాలని అంట. ఓహో అలాగా, కూర్చో సుధాకర్ పిళ్ళై, ఇప్పుడే వస్తానని చెప్పి రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు తన గదిలోకి వెళ్ళి bible తీసుకొచ్చి ఇచ్చాయంట సుధాకర్ పిళ్ళైకి. ఏంటి సార్, మంచి శాంతినిచ్చేటువంటి ఫ్రెండ్ని పరిచయం చేయమంటే క్రైస్తవుల మత గ్రంథం తీసుకొచ్చి ఇచ్చావేంటి? సుధాకర్ పిళ్ళై, ఈ బైబిల్లో దేవుడు నాకు శాంతినిచ్చాడు, నీకు కూడా ఇస్తాడు, తీసుకెళ్ళి చదువు అన్నా అంట. Yes, that is the purpose why Jesus came to this world. పాపం రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు.